Hi, welcome to me Maha all in one channel. ఈరోజు మీకు తాటిగారెలు ఎలా తయారు చేయాలో నేను చూపిస్తానండి. చూసారా, చాలా మెత్తగా వచ్చినవి. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తానండి. గారెని ఇలా నొక్కితే చాలా మెత్తగా వచ్చినాయండి. ఇది బియ్య పిండి లేకోకుండా ఓన్లీ సుజీ రవ్వతోటి, అంటే గోధుమ నూకతోటి ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను మీకు. తాటిపేసమండి, ఒక కొంచెం పెద్ద కప్పుతోటి ఒక బౌల్ తీసుకున్నాను తాటిపేసం. సుజీ రవ్వ అండి, మనకి దీంట్లోకి అరకిలో పడుతుందండి. బెల్లం ఒక కప్పు అండి, తురుము పెట్టుకున్నాను బెల్లం పొడి. ఇదేమో కొబ్బరి అండి, ఇది కూడా తురుము తీసుకున్న కొబ్బరి అండి. ఇప్పుడు వీటిని ఎలా కలుపుకోవాలో నేను చూపిస్తాను మీకు. ఆ బౌల్ తోటి బౌల్ తాటిపేసం తీసుకున్నామండి. తాటిపేసం ఇప్పుడు ఆ బౌల్ ఉంది కాబట్టి దాంట్లో హాఫ్ బెల్లం తీసుకోవాలి, సరిపోతుందండి సగం తీసుకుంటే బెల్లం. ఒక కప్పు కొబ్బరి తీసుకున్నాం. కొబ్బరి మీ ఇష్టం అండి, ఇంకా తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఒక కాయ తీసుకున్నాను కొబ్బరికాయ, ఇంకా కొంచెం తక్కువ కూడా తీసుకోవచ్చు కావాలనుకుంటే. దీంట్లో సుజీ రవ్వ అరకిలో తీసుకున్నామండి, అరకిలో పడుతుంది ఖచ్చితంగా. ఓన్లీ సుజీ రవ్వతోటి కలుపుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా అరకిలో పడుతుందండి. దీంట్లో ఇంకా కొంచెం ఎక్కువే పట్టొచ్చు. చూసారా, ఈ విధంగా కలుపుకోవాలండి. దీంట్లో యాలకుల పొడి వేస్తున్నాను, ఒక 2 స్పూన్స్ వేసానండి మనం టేస్ట్ కోసం. అది మీకు ఆప్షన్, వేసుకోవచ్చు, లేకపోతే లేకపోయినా పర్వాలేదండి, వేసినా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఒక పాన్ తీసుకున్నానండి, దాంట్లో ఆయిల్ పోసుకుంటున్నాను. హైలో ఉంచుకుని ఆయిల్ వీటెక్కేంత వరకు ఉంచుకోవాలండి. ఆ తాటిపేసని కలిపి పెట్టుకున్న తర్వాత ఖచ్చితంగా 15 మినిట్స్ అలా నాననివ్వాలండి. చాలామంది ఆయిల్ లాగేస్తుందేమోనని వెంటనే వేసేస్తారు. ఇది సుజీ రవ్వ కదండి, ఖచ్చితంగా పావుగంట నాననివ్వాలండి. ఇదిగోండి, ఆయిల్ వీటెక్కింది. ఇప్పుడు నానబెట్టుకుని పిండి తీసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా నానింది, టైట్ అయిందండి. ఇప్పుడు గారి బాగా వస్తుంది.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి కింద నుంచి పైకి. చూసారా, ఉండ చేసుకుంటే బాగా వస్తుంది. ఈ విధంగా చేసుకోవాలి. అత్తయ్య గారు ఇంకా ఏ పేపరు కవరు అలాంటి సహాయం తీసుకోకుండా చేత్తోటే వేసేస్తారు. ఇదిగోనండి, గారెలు అయితే బాగా వస్తున్నాయి. ఇదిగోనండి, కొంచెం బాగా రెడ్ కలర్ షేడ్ వచ్చేంత వరకు ఉంచి అప్పుడు తీసుకోవాలండి. లోపల కూడా బాగా ఉడుకుతుంది. ఇదిగోండి, ఈ కలర్లోకి వచ్చిన తర్వాత తీసుకోవాలి. బాగా హైలో కూడా పెట్టకూడదండి, కొంచెం మీడియం సైజులో పెట్టుకోవాలి ఇది, ఎందుకంటే లోపల ఉడకాలి కదండి గారి. చూసారా ఎలా వచ్చినాయని, బాగున్నాయి కదండి లుకింగ్. గారెలు అయితే తయారైపోయినాయండి మనకి. చూసారా, ఇదిగోనండి ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇది ఎలా ఉంటుందో చూడండి. అదిగోండి, చాలా మెత్తగా వచ్చిందండి గారె అయితే. చూసారా, బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇదే విధంగా ట్రై చేసి మాకు కామెంట్ చేయండి. Please please share, subscribe, like చేయండి. ఇదిగోండి, లోపల కూడా చాలా మెత్తగా బాగా వచ్చిందండి. వేడి చల్లారిన తర్వాత తింటే చాలా బాగుంటుందండి.